Hello friends, welcome back to our channel. ఒక సాధారణ మహిళ, ఇంట్లో వంట చేసే ఒక గృహిణి, ఎప్పుడు శాంతంగా ఉండే ఆమె ఒక్కసారిగా హత్యాయత్నానికి పాల్పడింది. బయట నుంచి చూస్తే ఇది సాధారణ మధ్యతరగతి కుటుంబం. కానీ ఆ ఇంటి గోడల మధ్య జరుగుతున్నది ఎవ్వరూ ఊహించలేరు. ఈ కేసులో ప్రధాన పాత్రలో ఉన్న మహిళ పేరు అనురాధ. ఆమె భర్త శ్రీనివాస్తో కలిసి హైదరాబాద్లోని మలక్పేట ప్రాంతంలో నివసిస్తోంది. ఇద్దరికి భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆమె మాత్రం ఇంట్లోనే వంట చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ జీవనం సాగించేది. సమస్యలు శ్రీనివాస్ మద్యానికి బానిసగా మారిన తర్వాత మొదలయ్యాయి. ప్రతిరోజు రాత్రి మద్యం తాగి వచ్చి అనురాధపై మాటలతో, కొన్నిసార్లు చేతులతో వేధింపులకు పాల్పడేవాడు. ఆవిడ ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు, స్నేహితులకు చెప్పినా చాలేంట్లే, మగవాళ్లకు మద్యం తాగడం సహజం అంటూ తీసిపారేశారు. చేద్దామని అనుకున్న పిల్లల భవిష్యత్తు కోసం సమాజం భయంతో మౌనంగా ఉండిపోయేది. అయితే ఈ మౌనం ఒక్కరోజు పేలిపోయింది. ఒకరోజు రాత్రి శ్రీనివాస్ మద్యం మత్తులో ఇంటికి వచ్చి అనురాధను తీవ్రంగా గాయపరిచాడు. ఆమె తలపై గాయం కూడా అయింది. ఆవిడ తట్టుకోలేకపోయి వంటల కోసే వంటల కోసం వాడే కిచెన్ కత్తితో అతన్ని గాయపరిచింది. ఇది ముందుగా ప్లాన్ చేసింది కాదు. ఆ సమయంలో ఆమె భయంతో, కోపంతో చేసిన చర్యగా చెప్పగలగాలి. శబ్దం విన్న పొరుగు వాళ్ళు పోలీసులకు సమాచారాన్ని ఇచ్చారు. పోలీసుల బృందం వచ్చి శ్రీనివాస్ను ఆసుపత్రికి తరలించింది. అతని ప్రాణాలు ప్రమాదంలో లేవు, కానీ తీవ్రమైన గాయాలతో చికిత్స పొందుతున్నాడు. అనురాధను వెంటనే అరెస్టు చేశారు. పోలీసులు మొదట్లో మర్డర్ యత్నం కింద కేసు నమోదు చేశారు. కానీ తర్వాత విచారణలో ఆమెపై ఉన్న మానసిక ఒత్తిడి, గృహహింస వివరాలు వెలుగులోకి రావడంతో కేసును హత్యాయత్నం కేసు కింద మాత్రమే కొనసాగిస్తున్నారు. ఈ కేసు కోర్టులో ఉంది. ఆమెకు మద్దతుగా మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు ముందుకొస్తున్నాయి. ఇది ఒక మహిళ చేసిన దాడి కాదు, ఒక బాధితురాలు చేసిన రక్షణ చర్య అని వాళ్ళు చెబుతున్నారు. ఇది న్యాయంగా ఎంతవరకు మన్నించదగిన చర్య అనే విషయంపై కోర్టులో విచారణ జరుగుతోంది. సమాజానికి ఒక గంభీర సందేశాన్ని ఇస్తుంది. ఇంట్లో గృహిణులు ఎదుర్కొంటున్న మౌన హింసను కూడా సీరియస్గా తీసుకోవాలి. వారు బయటకు చెప్పకపోవడం వల్ల సమస్య లేదని అనుకోవడం తప్పు. వారిలో ఒకరోజు వేదన విస్ఫోటనంలో బయటకు వస్తుంది. అలాంటప్పుడు నష్టపోవడమే మిగిలిపోతుంది. మహిళలు గౌరవం పొందాలి, అవమానం కాదు. గృహహింసను సమాజం సహజంగా చూడకూడదు. ఇది ఒక నేరం. ఈ కేసు ద్వారా మరోసారి ఈ నిజం మన ముందుకు వచ్చింది. మౌనం అర్థం బాధిన మనసు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.